హాయ్ అండి, welcome to Mahalakshmi vlogs. ఇంకా ఈరోజు అయితే బియ్యం ఇవ్వడానికి అయితే అన్నీ రెడీ అయితే చేసేస్తున్నామండి. ఇంకా మా అన్న ఫోటో అయితే ఇలా సెట్ చేశాను. ఒక యాప్లో అయితే చూసుకుంటూ అయితే చేశానండి. ఒక వీడియో చూసుకుంటూ నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఇప్పుడైతే ఒకటి పట్టుకోవడం కూడా ఉందండి, అది కూడా ట్రై చేస్తాను. అది కూడా బాగా నచ్చింది. ఇంకా నాకైతే ఇదైతే బాగా నచ్చిందండి. ఇది ఎలా చేశానో నాకు గుర్తు కూడా లేదు, నాకైతే బాగా నచ్చింది. ఇంకా పదండి వీడియోలోకి వెళ్ళైతే చూసేద్దాం. ఇంకా ఇలాగ అయితే అన్నీ అయితే రెడీ చేసుకోవాలండి. ఇంకా మేమైతే ఇలా అన్నీ రెడీ చేసుకుంటాం. ఫోటోలు అయితే తుడిచేసి ఇలా బొట్లు పెట్టుకోవాలి ఫొటోస్ అన్నిటికీ. ఇంకా కింద పీట పైన అయితే పెట్టాలి కాబట్టి ఇలా పీట కూడా బొట్లు పెట్టుకోవాలి. ఇలా బొట్లు పెట్టుకొని అయితే అన్ని ఫొటోస్ సెట్ చేసుకోవాలి. ఇలా అన్ని ఫొటోస్ సెట్ చేసుకున్నాక అయితే ఇంకా పూలదండలు కూడా వేసుకోవాలి. ఇంకా అన్ని ఫొటోస్ అయితే ఇలా పెట్టుకుంటున్నాను. ఇంక ఇలా చేస్తున్నానండి. ఇంకా అన్నిటికైతే పూలు అయితే వేసుకుంటున్నాను. ఇలా అన్ని పూలు వేసుకోవాలండి అన్నింటికైతే. ఇలా అన్నిటికీ పూలు వేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి అయితే అన్నీ అయితే పెట్టాలండి కంపల్సరీగా. వాళ్ళు ఏమేమి తింటారో అది అన్నీ పెట్టాలి ఇక్కడైతే. ఇంకా వాళ్ళకి ఇష్టం ఉన్నవి ఈరోజు ఇప్పుడు మాత్రమే ఈ ఫిఫ్టీన్ డేస్లో మాత్రం కంపల్సరీ వాళ్ళ ఆత్మలు అయితే కిందికి వస్తాయని అయితే చెప్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి మొత్తం అయితే ఇంకా మనం పెట్టే రోజు ఈరోజు అయితే కంపల్సరీగా పెట్టాలంట అండి. ఇంకా ఏది కావాలంటే అది మాత్రం తప్పకుండా వాళ్ళు ఏది తింటారో అది మాత్రం పెట్టాలి. ఇంకా అందుకనేసి అయితే మేమైతే వాళ్ళకి ఇష్టమైన ప్రతి ఒక్కటైతే వండుతామండి. ఇంకా ఇతనైతే మా అన్న, మా చిన్నమ్మ, మా నాన్న, మా నానమ్మ, ఇంకా మా చిన్న తాత, మా నానమ్మ, చిన్న నానమ్మ కూడా ఉన్నారు. వాళ్ళ ఫొటోస్ అయితే లేవు కాబట్టి వాళ్ళవైతే పెట్టలేదు. ఇంకా ఇలా అగరబత్తి దీపం అన్నీ పెట్టిన తర్వాత, ఫ్రూట్స్ అన్నీ పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళకు ఇష్టమైంది చాయ్, అక్కడ చాయ్ కూడా పెట్టేశాను, ఫ్రూట్స్ పెట్టేశాను. ఇక్కడ అన్నీ పెట్టిన తర్వాత పువ్వులు గిట్లా పెట్టిన తర్వాత ఇంకా ఇలాగైతే అన్నం కూరలు అయితే వేసుకోవాలండి. రెండు ఇస్తరాకులు అయితే వేస్తాము. ఇంకా వాళ్ళకి ఇష్టమైన కర్రీస్ అయితే అన్నీ వండాం కదండి. ఇంకా అవైతే అన్నీ పెడుతున్నాము. ఇంకా మటను, బ్రెయిన్, తలకాయ కూర, ఇంకా కాళ్ళు, లివరు, బోటి, బోటి పుంటు కూర కర్రీ, ఇంకా వీళ్ళకి ఇలా ఇష్టమైనవన్నీ పెట్టాలండి. ఎగ్స్, ఫిష్ ఫ్రై, ఇంకా నాన్కి రోటీ, వాళ్ళు బిర్యానీ తింటారు. ఇంకా అవన్నీ పెట్టామండి. ఇంకా వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ అయితే ప్రతి ఒక్కరు తీసుకొచ్చి ఒక్క స్వీట్ బాక్స్ మాత్రమే మర్చిపోయామండి. ఎప్పుడు స్వీట్ బాక్స్ అయితే పెడతాము, ఇంకా ఈరోజు మాత్రమే అయితే స్వీట్ బాక్స్ అయితే మర్చిపోయాము. ఇంకా పూరీస్ కూడా చేయాలి. ఇంకా పూరీస్, పిండి వంటలు అన్నీ చేయాలండి. ఆలు బజ్జీ వడ ఇంకా అన్నీ అయితే తెలుసు కదా, పిండి వంటలు అయితే అన్నీ చేస్తాము. ఇలా అన్నీ చేసి అయితే వాళ్ళకి ఇష్టమైనవి అయితే అన్నీ పెడతామండి. ఇలా ఇంకా మా నాన్నమ్మ పాన్ తింటుంది కాబట్టి ఆకు కూడా తీసుకొచ్చి అయితే పెడతామండి. మా డాడీ అయితే సిగరెట్ తాగుతాడు కాబట్టి మా నాన్నకు కూడా సిగరెట్ అయితే పెట్టాము. ఇలా అన్నీ వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ అయితే వాళ్ళకైతే పెట్టేసాము. ఇలా అన్నీ పెట్టిన తర్వాత అయితే ఇంకా అందరం అయితే ఇంకా ఊదేసి మొక్కడం మాత్రమే ఉంటుందండి. ఇంకా మా అమ్మతో అయితే కొబ్బరికాయ కొట్టించేసినాం. ఇంకా మేమైతే అందరం ఇలా ఊదేసి అయితే మొక్కేయాలండి ఇలా. ఇంకా మన పేర్లు ఎంతమంది చనిపోయారో వాళ్ళ పేర్ల మీదనైతే ఇలా ఊదు వేసి ఇంకా మొక్కాలి ఇలా.
ఇలాగనైతే సాకనైతే పెట్టేసుకొని అయితే ఇంకా ఊదేసుకొని మొక్కేయడమేనండి. ఇంకా మొక్కిన తర్వాత అందరం మొక్కిన తర్వాత అయితే ఒక పది నిమిషాల వరకు అయితే అందరం బయటికి వెళ్ళాలి.
మేమైతే ఇలానైతే చేస్తామండి. ఇంకా మీ దాంట్లో ఎవరైనా అలా చేస్తారేమో నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మేమైతే పెద్దలకు బియ్యం వేయడం అయితే ఇలాగే.
ఇంకా మేమైతే బియ్యం అయితే ఇయ్యమండి.
మాకైతే వంతెన లేదంట. ఇంకా మేమైతే బియ్యం అయితే ఇయ్యము, నైవేద్యం మాత్రమే పెడతామండి ఇలా. ఇంకా చాలామంది అయితే గుడిలోనైతే బియ్యము కూరగాయలు అన్నీ అయితే వాళ్ళ పేర్ల మీద ఇచ్చి చదివించి అయితే వస్తారండి పంతులకు. ఇంకా ఇలా మొత్తం అయిపోయిన తర్వాత అయితే భోజనాలు అయితే చేస్తున్నామండి. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకైతే పెట్టేసాము. ఇంకా పిల్లలు తిన్న తర్వాత అయితే మేము తిందాం అనేసి అయితే ఇంకా ఫస్ట్ అయితే పిల్లలు అయితే తింటున్నారండి. ఇలా అందరు పిల్లలు అయితే తింటున్నారు. ఈ పిల్లలందరూ అయితే బిర్యానీ ఫస్ట్ ప్రిపేర్ చేస్తారు కాబట్టి వాళ్ళైతే బిర్యానీ అయితే తింటున్నారు. ఇంకా అందరు తిన్న తర్వాత ఇంకా మేము కూడా అయితే తినేస్తున్నామండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను తప్పకుండా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను కాబట్టి సపోర్ట్ మాత్రం చేయండి.
సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. ఇంకా సపోర్ట్ చేయండి. నా శారీ కలెక్షన్ కూడా సపోర్ట్ చేయండి. నేను ఇంకా దసరా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే తెస్తాను. నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు చూడండి. Thanks for watching.